హాయ్ అండి, ఈరోజు నేను ఎండు రొయ్యలు గుడ్లు ఉక్కురేస్తున్నానండి. ఎండు రొయ్యలు శుభ్రం చేసి పెట్టాను, ఉల్లిపాయలు కోసి పెట్టేశాను. గ్యాస్ మీద బాండి పెట్టానండి, వేడి అవ్వాలి. ఆయిల్ వేడయింది, ఎండు రొయ్యలు వేసేసుకుందామండి. బాగా వేగాలి, ఎర్రగా వేగిపోవాలి. నీసు వాసన వస్తాయి రొయ్యలు. వేగిపోయినాయండి. ఇప్పుడు ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు వేసేసుకుందాం ఇందులోనే. ఉల్లిపాయలు వేగుతున్నాయి కదా, ఇప్పుడు పసుపు వేసేసుకుందాము ఒక అర స్పూను. అలాగే ఉప్పు కూడా వేసేసుకోవాలండి. మగ్గుతాయి ఉల్లిపాయలు గమ్మున, ఉల్లిపాయ ముక్కలు సరిపడా. ఇంకా వేగాలి ఉల్లిపాయలు. ఉల్లిపాయలు వేగినాయండి. ఉప్పు కూడా వేసాం కదా, ఉప్పు అన్నీ వేసాము. ఇప్పుడు కారం వేసుకుందాము. ఒక స్పూనున్నర వేసాను. కారం అంతా ఉల్లిపాయ ముక్కలు పట్టేయాలండి. ఉల్లిపాయ ముక్కలు కారం అంతా పట్టేసింది కదండి. ఇప్పుడు ఈ గుడ్లు వేసుకుందాము. 4 గుడ్లు వేసుకుందాం ఇందులోని. కలిపేసుకోవాలి. చాలా బాగుంటుందండి ఉక్కురు. ఎండ్రాయిలు వేసాం కదా మనం, భలే రుచిగా ఉంటుంది. నీసు వాసన అంతా పోయే వరకు మగ్గాలండి. మూత పెట్టేసుకుందాము. కొంచెం ఉప్పు సరిపోలేదండి, ఉప్పు వేసుకుందాము.
కొంచెం జీలకర్ర పౌడరు, అలాగే ఒక స్పూన్ ధనియాల పౌడర్ అండి. ఇదంతా బాగా పట్టేయాలి. ఎండు రొయ్యలు కోడిగుడ్డు ఉక్కురండి రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియపరచండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్.